మా కోసం వెచ్చించినందుకు మీకు ప్రత్యేకమైన మంగళశరణాలు తెలియజేస్తూ, మేము కేరళ నుంచి మా కర్మ కర్మ గురువులు వచ్చేసి కేరళ నుంచి మాకు ఆదేశం జారీ చేయడం. దక్షిణ భారతదేశంలో రాబోయే కాలంలో భూగర్భ జలాలు బాగా ఇబ్బందిగా ఉంటాయి. ఆ భూగర్భ జలాలకి మన యజ్ఞకర్తలు చేసి వేదంలో మనకి ఏమేమి చెప్పినారో దాని ప్రకారం సారాంశం తీసి దాన్ని రుజువు చేసి రమ్మన్నారు. కేరళ నుంచి స్టార్ట్ చేసుకుంటూ అవన్నీ కూడా ఎన్నో గ్రామాలకి వాళ్ళ రుజువు చూపించి ఈ గ్రామంలో యజ్ఞం చేసుకొని అన్నదాన క్రతువు చేసుకునే వాడికి నీకు వర్షం కంపల్సరీగా వరుణ్ వస్తుందని మనకి వరుణులు చెప్పారు. బాగా ఇచ్చారు మన భూమండలానికి. కాబట్టి ఆ వరుణులు మనకు కరెక్ట్గా కాదని చెక్ చేసుకోవాలి కదా మధ్యలో మనం. అందుకని మా గురువు మమ్మల్ని ఆదేశం చేసి ఈ దక్షిణ భారతదేశానికి కాశ్మీర లక్ష్మీ పంపించారు. ఫస్ట్ కేరళ వచ్చాం. కేరళ నుంచి అనంతపద్మనాభ స్వామి పరశురామ మహర్షి ఎక్కడైతే తపస్సు చేశాడో అక్కడి నుంచి ఆ కొండకి నమస్కరిస్తూ అక్కడి నుంచి మేము ప్రయాణం స్టార్ట్ చేశామన్నమాట. అక్కడి నుంచి మన అనంతపద్మనాభ స్వామి దగ్గర మొదటి యజ్ఞం ప్రారంభం చేసి చివరి ఏడు వేల రెండు యజ్ఞం ఎన్నికల్లో పరిసమాప్తం చేశాం. ఆ కొండ మీద అక్కడ జ్యోతి కార్యక్రమం రోజు తొలి ఏకాదశి రోజు చేశాము. ఆ తొలి ఏకాదశి రోజు మొత్తం అంతా కూడా మూడు మూడు లక్షల మంది ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తున్నారు అన్నమాట. అందుకని ఇటువంటి ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలు ఎక్కడైతే మనకి సందడి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి వికసిత అంటే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని చెప్తారు. లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుంది? ఎక్కడైతే ఆధ్యాత్మిక చింతన ఉంటుందో, ఎవరింట్లో ఉంటుందో, ఎవరు ఎక్కడ సమాజంలో ఉంటుందో, సొసైటీలో ఉంటుందో, ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని చెప్తారు. ఎక్కడైతే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వరుణుడు కానీ అందరూ కానీ మనకి అందరూ సహకరిస్తారు. సహకరించినప్పుడు భూమి మీదకి అందరూ ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి మనం చేయవలసిందేమి? సంవత్సరానికి ఎప్పుడైనా వార్షికోత్సవం కానీ ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఆ కార్యక్రమానికి ప్రకృతి యొక్క శక్తి, ప్రకృతి యొక్క క్రియ ఉండాలి. మన బ్రాహ్మణత్వం కానీ ఎవరైనా అడిగినా చెప్తారు. ఆ క్రియని యాడ్ చేసి మీరు కార్యక్రమం చేసుకోండి. అప్పుడు మీకు వరుణదేవుడికి మనకి ఆహ్వానం పంపినట్టుండదు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని భజనలు చేసినా, ఎన్ని కీర్తనలు పాడినా, ఏమి పాడినా కానీ మన ఆనందం ఉంటుంది, మనం ఇంటిమేషన్ ఇవ్వగలుగుతాం. కానీ సీదా భగవంతుడికి మనం ఇంటిమేషన్ ఇవ్వాలంటే ఓన్లీ యజ్ఞం ద్వారా తప్ప ఏదే ఇంటిమేషన్ ఇవ్వడానికి మనకు అధికారం లేదు. ఓన్లీ యజ్ఞ క్రతువులానే మనం ఈయన భగవంతుడికి ఇంటిమేషన్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకునేది కూడా భగవతార్చన, ఇవన్నీ కూడా మన మనశ్శాంతి కోసం, మనం అందరూ నిగ్రహంగా ఉండడం కోసం, దీని నుంచి మార్పు చెందడం కోసం ఇవన్నీ కూడా మన కార్యక్రమాలన్నీ కూడా నిర్ణయ కార్యక్రమంగా మనం చేసుకుంటూ పోతూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు నాలుగున్నరకి లేవాలి, లేదా నాలుగింటికి బ్రహ్మకాలం మొట్టమొదటి లేవాలి. అప్పుడు మీరు కార్యక్రమాలు ఐదు నలభై ఐదు కాస్మిక్ ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమంలో మీరు ఏం పూజ చేసుకోండి, భజన చేసుకోండి, సమయం ఏమైనా చేసుకోవచ్చు, మెడిటేషన్ చేసుకోండి, యోగా చేసుకోండి, తల్లిదండ్రుల పాద పూజ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. అక్కడ మీకు ఆశీర్వాదం పొందుకుంటారు. అక్కడ మీరు పూజ కార్యక్రమం చేసుకున్నటువంటి కాశీకి విమానంలో ప్రయాణం చేయవచ్చు.
ఆరున్నర దగ్గర నుంచి సౌండ్ వాయిస్ ప్రూఫ్ అంతా వస్తుంది కాబట్టి కాస్త ఇక్కడ నుంచి రావడానికి కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి మీరు కార్యక్రమం, పూజా కార్యక్రమం కానీ భజన కార్యక్రమం కానీ ఏం చేసుకున్నా కానీ మనం ఆర్టీసీ బస్సులో వారణాసి పోతాం. మీకు అర్థమయ్యే కోసం చెప్తున్నాము, మళ్ళీ మాత్రం చేసుకో. ఆ తర్వాత మనం ఏడు ఏడున్నర తర్వాత నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల్లో చేసుకుని ఎద్దుల బండి మీద కాశీ పోతాం. మనం కాశీ పోవాలంటే ఏ బండి మీద పోవాలి, ప్రయాణం చేయాలి? ఎద్దుల బండి మీద చేస్తారా, బస్సులో ప్రయాణం చేస్తారా, విమానంలో ప్రయాణం చేస్తారా చెప్పండి. విమానంలో ప్రయాణం చేసే వాళ్ళు ఎంతమంది? విమానంలో ప్రయాణం చేయకపోతే ఎలా చెప్పండి? మీరు ఒక్క రోజుకైనా బ్రహ్మకాల ముహూర్తంలో ఏదైనా చేయండి, భజన చేయండి, సంకీర్తన చేయండి, తమ ఏమైనా చేసుకోండి, మీ గురువు చెప్పిన ఆదేశం ఏముంటే అన్నీ చేసుకో. ఒక బ్రహ్మకాల ముహూర్తంలో మీరు ఏమైనా ఒక ఒక్క రోజైనా చేయగలిగితే మీరు విడిగా ఇరవై ఎనిమిది రోజులు చేసిన ఫలితం ఒక రోజు వస్తుంది. ఇరవై ఎనిమిది రోజుల ఫలితం. కాబట్టి మనం కాయకష్టం చేసుకుంటాం కాబట్టి పొలం పనులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని వారానికి ఒక రోజు ట్రై చేయండి. ముందు అడుగు ముందుకే, ఆ తర్వాత one by one one by one మనం చేసుకుంటూ పోతూ ఉంటే మనకి హ్యాపీనెస్గా ఉంటారు. కాబట్టి ఈ న్యూట్రిషన్ ఫుడ్ కూడా అంతా ఫుడ్ అంతా కూడా ఇక్కడ బాగలేదు కాబట్టి ఆ న్యూట్రిషన్ ఫుడ్లో కూడా మనం ఏమైనా కొన్ని గెయిన్స్ తీసుకోవాలంటే శరీరాన్ని, ఆరోగ్యాన్ని అవన్నీ కూడా హెల్దీగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటారు. మేము ఇరవై నాలుగు గంటలు మేలుకునే ఉంటాం. మీరు ఏమైనా మేలుకుంటారా? ఎందుకని ఎందుకని చెప్పండి? మీరు మేలుకోగలుగుతున్నారు, మేము మేలుకోలేము, మేలుకుంటున్నాం. ఎందుకని అట్లా చేయగలుగుతారు చెప్పండి? ఒకరోజు నిద్రలేకపోయినా అంటే అడే వస్తుంది కదా. మేము కొన్ని సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు గంటలు మీకోసం సుభిక్షంగా ఉండాలి. మళ్ళీ మేము భౌతికానికి రాకూడదనే ఎక్కువ కోరుకుంటాం మేము. ఎందుకంటే భౌతికం బాగుంటే మేము రావాల్సిన పని లేదు. మేము వస్తున్నామంటే భౌతికం బాగలేదనే అర్థం వస్తారు. కాబట్టి గురువుల ఆదేశం తప్పదు, వచ్చాము. అనేక కార్యక్రమాలు చేసుకుంటూ చాలా మందిని సుమారు నూట ముప్పై నాలుగు మంది డాక్టర్లు చదివించాము, ఇరవై ఎనిమిది మంది వెటర్నరీ డాక్టర్లు చదివించాము గోశాల సంరక్షణ కోసం. కర్నూలులో ఒక గోశాల నిర్మాణం చేసాము, మూడు వందల రోజులు కూడా అది జరుగుతూ ఉన్నాయి. అక్కడ వెటర్నరీ డాక్టర్లు చదివించిన పిల్లలు అక్కడ వెళ్ళి సేవ చేసుకోమని చెప్పాం. కాబట్టి అనేక సేవా కార్యక్రమాలతో పాటు అది చేస్తూ మళ్ళీ యజ్ఞాలు అవన్నీ క్రతువులు చేస్తూ మన ప్రజల కోసం చేయవలసిన కొన్ని కార్యక్రమాలు, ప్రకృతి కార్యక్రమాలు అన్ని చేస్తూ ఇవన్నీ కూడా ఈ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయన్నమాట. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, అవేర్నెస్ చేయాలి, ప్రజలు ఇంకా ముందుకు రావాలి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉదాహరణకి ఒకటి చెప్తున్నా చూడండి అమ్మా. ఉదాహరణకి దక్షిణ భారతదేశంలో ఫస్ట్ మేము సంతాన ప్రాప్తం గురించి ఇచ్చాం. ఎక్కడ మీ ఆంధ్రప్రదేశ్లోనే ఇచ్చాం. కేరళ నుంచి ఇచ్చుకుంటూ వచ్చాం, కానీ యాగం చేసి కాదు, మామూలుగా రొటీన్గా ఇచ్చుకుంటూ వచ్చాము. యాగం చేసి రొటీన్ ఇచ్చాం. డాక్టర్ అందరితో కూర్చొని మాట్లాడాము. ఎంబీబీఎస్ ఏజీ వాళ్ళతో అందరితో మాట్లాడి ఈ కార్యక్రమం మా గురువులు మాకు నేర్పారు, ఇది కరెక్టా కాదా రుజువు చేసుకోవాలి మేము, కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి డాక్టర్ల చుట్టూ తిరిగి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల వరకు సంతానం లేని ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపిక చేసి ఒక యజ్ఞం పెట్టి వాళ్ళందరూ కూడా రెండు వందల ముప్పై మూడు మందికి సంతాన ప్రాప్తానికి ఇచ్చాం.